హాయ్ అండి, welcome to Anjali cooking. ఈ వీడియోలో చేపల పులుసు మంచి రుచితో చాలా చిక్కగా ముక్క విరగకుండా ఇలా మసాలా పెట్టి చేశారంటే చేపల పులుసు ఎప్పుడు చేసినా మంచి రుచిగా వస్తుంది. ఇది చాలా చాలా ఈజీ మెథడ్ అండి. సో లేట్ చేయకుండా చేపల పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాంటి వెడల్పాటి గిన్నెను తీసుకొని ఇక్కడ నేను ఈ చేపల పులుసు చేయడానికి ఒక కేజీ చేపల్ని సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసి తీసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం, తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసి తర్వాత వంద గ్రాముల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ చేపల కూరకు ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ ముక్కలకు ఉప్పు కారం అన్నీ కూడా పట్టే విధంగా కలిపి వీటికి మూత పెట్టి పది నిమిషాల వరకు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకుందామండి. తరువాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదారు లవంగ మొగ్గలు వేసి ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసిన వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసిన మసాలా దినుసులను వేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఫస్ట్ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తర్వాత ఇందులో పది పదిహేను వరకు ఎల్లిపాయ రెబ్బలను వేయండి. అలాగే మీడియం సైజు ఉన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత చిన్న ఉల్లిపాయ అయితే రెండు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి వేసి తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకో రెండు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇప్పుడు వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని పక్కన ఉంచి ఇందాక మ్యారినేట్ చేసిన చేప ముక్కల్లోకి ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేశాక ఈ మసాలా పేస్ట్ చేప ముక్కలు కలిసే విధంగా కలపండి. ఇక్కడ నేను కేజీ చేప ముక్కలకు వంద గ్రాముల చింతపండు నానబెట్టి చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గుజ్జును ఇందులో పోసుకుందాం. ఇలా అంతా కూడా పోసేసాక ఇదంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకుందాం. తర్వాత ఈ చేపల కూర ఉడకడం కోసం రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. అంటే అర లీటర్ వరకు నీళ్లు పోస్తున్నాను.
ఇలా నీళ్లు పోసాక అంతా కూడా ఒకసారి కలుపుకొని ఈ ముక్కలన్నీ కూడా నీళ్ళలో మునిగేలా అడ్జస్ట్ చేసి మూత పెట్టి ఈ గిన్నెను స్టవ్ పై పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఫస్ట్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉడికించండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా చేపల కూర ఉడికేటప్పుడే మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ ఉండండి. ఇంకా చేపల పులుసు ఉడకలేదండి. మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఇలా చేపల పులుసు అనేది కొంచెం చిక్కగా అయ్యి ఇందులో ఉండే చేప ముక్కలు మంచిగా రంగు వచ్చిన తర్వాత చేప పులుసు ఉడికిపోయినట్టే అండి. చేప ముక్క ఉడికిందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని గిన్నెని గరిటె పెట్టకుండా ఒక్కసారి కుదుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇప్పుడు మూత పెట్టి పక్కకు దించేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చేపల పులుసు నాలుగైదు గంటల తర్వాత సర్వ్ చేసుకుంటేనే మనం ఆ చేపల పులుసు యొక్క టేస్ట్ని ఎంజాయ్ చేయగలం. ఇప్పుడు ఈ చేపల పులుసు వేసుకున్న రోజు కన్నా కూడా మరుసటి రోజు తింటేనే టేస్ట్ బాగుంటుంది. చేప పులుసుకి ఓవర్ స్పైసెస్ యాడ్ చేసే కన్నా కూడా చేప టేస్ట్ మనకి తెలియాలి అంటే ఈ ప్రాసెస్లో ఈ మసాలాలన్నీ ప్రిపేర్ చేసి ఈ వీడియోలో చూపించిన విధంగా చేపల కూర ప్రాసెస్ని చేశారంటే చేపల కూర చిక్కగా ముక్క విరగకుండా మంచి టేస్ట్తో కుదురుతుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా చేపల కూరని ఇలా వండి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.